కొండ్రముట్ల రేషన్ డీలర్ నర్సారెడ్డిపై దాడి, న్యాయ విజయం తర్వాత టీడీపీ నేతల హింసాత్మక చర్య. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని కొండ్రముట్ల గ్రామంలో రేషన్ డీలర్గా పనిచేస్తున్న నర్సారెడ్డిపై జరిగిన దాడి తీవ్ర కలకలం రేపుతుంది. ఇటీవల రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ ఒత్తిళ్లతో నర్సారెడ్డిని రేషన్ డీలర్ పదవి నుండి తొలగించారు. దీనిపై న్యాయపరంగా పోరాటం చేసిన నర్సారెడ్డి కోర్టులో విజయం సాధించి అధికారులకు షాప్ తిరిగి అప్పగించాలని ఆదేశాలు పొందారు. ఈ తీర్పుతో అసంతృప్తికి లోనైన టీడీపీ నేతలు గార్లపాటి చిన్న నర్సయ్య ఆధ్వర్యంలో కొందరు వ్యక్తులు నర్సారెడ్డిపై పసుపులేరు బ్రిడ్జ్ సమీపంలో దాడి చేశారు. ఈ ఘటనలో నర్సారెడ్డి గాయపడగా స్థానికుల సహకారంతో వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ నర్సారెడ్డిని ఆసుపత్రిలో పరామర్శించిన వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు స్పందించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అభివృద్ధిని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి లేదా నేరుగా దాడులకు పాల్పడుతూ రాజకీయ కక్ష తీర్చుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మాయన మచ్చ. ప్రజల నమ్మకంతో న్యాయబద్ధంగా గెలిచిన వారిపై ఇలాంటివి చేయడం శునకానందం. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు అధికారులను డిమాండ్ చేశారు.
ఫైండింగ్స్ కావాలి సార్.
రిఫర్ చేయండి
చూసారు, మాట్లాడాను.
మీరు రిఫర్ చేయండి మామూలుగా. మీరు గుంటూరు హాస్పిటల్ కానీ
గుంటూరే చూసి మాట్లాడతాం. మరి వెళ్తారా? వెళ్దాం, పంపిద్దామా?
ఏం కాదమ్మా, ఊళ్ళో లేకుండా ఏం చేస్తారు వాళ్ళు, ఏం చేస్తారు?